నమస్కారం, తొలికిరణానికి స్వాగతం. నేను మీ ఎస్వి చారి. ముందుగా ముఖ్యాంశాలు. నేను అధికారంలో ఉన్నప్పుడు మీలాగా దాతల పేర్లు తీసేయాలనుకుంటే మండల కేంద్రంలోని ప్రభుత్వ కళాశాల పెట్టిన మీ అమ్మ పేరు కె సౌభాగ్య రెడ్డి పేరును తొలగించేటోనని నాగర్ కర్నూల్ మాజీ M.L.A. మర్రి జనార్దన్ రెడ్డి అన్నారు. ప్రస్తుత M.L.A. కె రాజశేఖర రెడ్డిని ఉద్దేశించి విమర్శించారు. బుధవారము మండల పరిధిలోని సిరిసవాడ తాడూరు గ్రామంలో ఎంజేఆర్ ట్రస్టు ఆధ్వర్యంలో నిర్మించిన పాఠశాలను, నూతన భవనాలను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, నూతన భవనాలను తన ట్రస్టు ద్వారా నిర్మించిన భవనాల ప్రారంభోత్సవానికి తనకు ఎలాంటి ఆహ్వానము పంపలేదని ఆయన తెలియజేశారు. నూతన భవనాల ప్రారంభోత్సవానికి ఆయా గ్రామాల పెద్దలను, భవన నిర్మాణ దాతలను పిలవడం ఆనవాయితీ అని ఆయన అన్నారు. కేవలం అధికారంలో ఉన్నామని అహంతో మమ్ములను అవమానించారని ఆయన అన్నారు. కనీసం భవనంపై ఉన్న పేరును చూసి కూడా జీర్ణించుకోలేకపోతున్నారని ఆయన విమర్శించారు. అనంతరం కాసేపు ఆయన విద్యార్థులతో ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో రాజుగౌడు, జలీల్, రమణ, యార కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
నేను M.L.A. లేకపోవచ్చు, నేను ఒక ట్రస్ట్ ద్వారా స్కూల్ కట్టిస్తే కనీసం అధికారులు నాకు ఫోన్ చేసి స్కూల్ ఓపెన్ ఉంది మీరు రండి అని చెప్పలేకపోయారండి. నన్ను ఆహ్వానించలేదు. నేను వచ్చి ఏం చేశాను, నేను వచ్చి సన్మానం చేసి పోయాను, అధికారులకు సన్మానం చేసి పోయాను. తాడూరులో స్కూల్ కట్టిన, ఆ తాడూరు స్కూల్ ఓపెన్ చేసారు, కనీసం నన్ను పిలవలేదు. ఉల్టా ఆ పేరు మీద నాకు పెయింట్ వేసి రాత్రిపూట దొంగల్లా పెయింట్ వేసి పొద్దుగాల ఓపెన్ చేసుకొని పోయారు. ఏంది ఇది? ఏం సంస్కారం ఇది? మేమే వేయాలనుకుంటే మీ అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి కూచుకుల్ల సౌభాగ్యమ్మ అనే పేరు నేను ఎప్పుడో పెయింట్ వేసేవాడిని. కానీ ఆ స్కూల్ నేను ఆదర్శంగా తీసుకున్నా. అందుకే 10 ఏళ్ళ ఆ పేరుని ఎక్కడ బెంచీల మీద మీ నాన్నగారి పేరు తూడిపేసేవాడిని, బస్ స్టాండ్లో మీ నాన్నగారి పేరు తుడిపేసేవాడిని. కానీ నాకు అది కాదు. కందనూలుకి ఏం కావాలి? ఒక మెడికల్ కాలేజీ కావాలి, జిల్లా కావాలి, ఇది నీళ్లు కళ్ళు కేఎల్ఐ పూర్తి కావాలి. నేను దీని మీద దృష్టి పెట్టిన. నా ప్రయోజనం ఎంతసేపటికి 10 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని డెవలప్ చేయాలని, కందనూలుకి ఏం కావాలి, ఒక గ్రామానికి ఏం కావాలి, ఒక మండలానికి ఏం కావాలి, ఒక తాలూకాకి ఏం కావాలి, ఒక జిల్లాకి ఏం కావాలని నేను ప్రయత్నం చేసిన తప్ప ఎవడి మీద కేసులు పెట్టాలి, ఎవరిని భయపడించాలి, ప్రశ్నించే గొంతుండద్దు, ప్రశ్నించేవాన్ని జైల్లో వేయాలి, కేసులు పెట్టాలంటే ఎంతమంది జైల్లో పెడతావు? అర్బన్ ల్యాండ్ సీలింగ్లో పోతున్నటువంటి భూమిని మీరు వేరే వాళ్ళకి ఇచ్చి పైసలు తీసుకొని ఇలా మీరు చేసిన చరిత్ర మీది. తూడుకుర్తిలో భూమి ఇచ్చి, ఎల్వి ప్రసాద్ వాళ్ళకి భూమి ఇచ్చి ఆ భూమిలో మళ్ళీ మీ తండ్రి గారి పేరు పెట్టుకున్నావు. మరి అది నేను అడిగినా? అడగలే. ఇగో నేను అడగలే. ఎందుకంటే సమాజంలో ఇట్లాంటి స్కూళ్ళు చూసి, మర్రి రిటైల్ అని చూసి, కూచుకుల్ల సౌభాగ్యమ్మ పేరు చూసి ఇంకొకరి ముందుకు వచ్చి నేను ఇట్లాంటి పని చేయాలని వాళ్ళలో మంచి ప్రేరణ వస్తుందని చెప్పి ప్రభుత్వం ఒక మంచి ఆలోచన జీవో తెచ్చింది. ఇగో దాతలు ఎవరైనా సరే డబ్బున్న వాళ్ళు, మంచి మనసు ఉన్న వాళ్ళు, డబ్బే కాదు, ఎవరు మంచి మనసు ఉంటే ఇట్లాంటి పని చేయండి అని చెప్తే ఆ బోర్డును చూసి కొంతమంది అయినా ముందుకు వచ్చి ఇంకోటి నిర్మిస్తారనే ఉద్దేశంతో ప్రభుత్వం జీవో తెస్తే ఆ బోర్డునే మూసేయడం వరకు ఎంతవరకు సంస్కారమో ఒకసారి ఆలోచన చేయండి. దీని పేరు కందనూలు. నాగన్న, కందన్న అని ఇద్దరు మహానుభావులు ఈ రాజ్యం, ఈ దేశ, ఈ ప్రాంతాన్ని ఏలేరు కాబట్టి వాళ్ళ గౌరవార్థం దీనికి కందనూలు అని పెట్టారు. పేరు ఎందుకు వచ్చిందో తెలియదు మీకు ఇంకా. ఈ కందనూలు కందన్న, నాగన్న అని ఇద్దరు మహానుభావులు ఈ ప్రాంతాన్ని ఏలిండ్రు. అందుకని గౌరవార్థం కొరకు కందనూలు అని పేరు పెట్టిర్రు. ఆ కందనూలుని ఇప్పుడు నువ్వు ఇలా కర్నూలుగా మార్చినవు. ఆ కందనూలుని ఇలా కర్నూలుగా మార్చినటువంటి చరిత్ర నీది. కార్యకర్తలు ఎవరైనా నీ గురించి, ప్రభుత్వం గురించి మాట్లాడితే పోలీసులు పొద్దున్న ఇంటికి వస్తున్నారు, వాడు ఎక్కడా అని. ఇదా శాతనైతే ఎంతమంది పోలీసులను పంపిస్తావు? ఎంతమందిని పంపిస్తావు? మా మంచితనాన్ని మీరు చేతగానితనంగా తీసుకుంటున్నారు. మాకు సంస్కారం ఉంది, చదువుకున్నాం. మా తల్లిదండ్రులు ఒక మంచి గుణం నేర్పి మా నాయకులకు, మా కార్యకర్తలకు సంస్కారం ఉంది కాబట్టి మేము మౌనంగా పడుతున్నాం. మేమే గిట్లా తిరగబడితే కనీసం మీరు ఉండలేరు, ఇక్కడ తిరగలేరు, ఇక్కడ ఉండలేరు మీరు. కానీ ఎందుకంటే ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, మీకు అవకాశం ఇవ్వాలి. రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఆ వాదం తెలిసిన వాళ్ళం కాబట్టి, రాజ్యాంగం ప్రకారం మీకు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ప్రభుత్వానికి కొంత సమయం ఇవ్వాలనే ఆలోచనతో మేము ఉన్నాం. డిసెంబర్ 9 వరకు మీకు టైం అవుతుంది, ఒక సంవత్సరం. మీరు 420 వాగ్దానాలు ఇచ్చిర్రు. ఒక్క వాగ్దానం చేతనైతే ఈ సిరిసవాడలో చర్చకు రా, రేపే టైం చెప్పు, రచ్చబండ పెడదాం. ఎంతమందికి మా అమ్మలకు, మా అక్కలకు ఎంతమందికి 2500 రూపాయలు ఇచ్చినావో నేను చర్చ పెడతాం రా. మా రైతులకు ఎంతమందికి రైతు బంధు ఇచ్చినావో రా మాట్లాడదాం. మా రైతులకు, మా ముసలులకు 2000 రూపాయల నుంచి 4000 చేస్తున్నావు, ఎంతమందికి ఇచ్చినావు చూపిత్రా సిరిసవాడలా? ఒక ఊరు తీసుకుందాం, ఇదే సిరిసవాడకు రా, ఊరు స్కూల్ ఓపెన్ చేసిపోయినాం కదా, ఆ స్కూల్ మీద ఉన్నటువంటి శ్రద్ధ ఆ ముసలి వాళ్ళకి ఇవ్వాల్సిన 4000 మీద ఎందుకు లేదు నీకు? ఎంతమందికి మా పేదవాళ్ళకు, ఆడవాళ్ళకు గ్యాస్ సిలిండర్ ఇచ్చినావు? దా ఒక ఊరికి తీసుకుందాం రా. 500 రూపాయలు ఎంతమందికి బోనస్ ఇచ్చినావు చూపి. దాని మీద శ్రద్ధ పెట్టు. ఆరు గ్యారంటీలు అమలు చేసే దాని మీద శ్రద్ధ పెట్టు. టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను, మంచి చేసే వాళ్ళను అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేయమాకు, ఇది మంచి పద్ధతి కాదు. ఎంత దారుణం అంటే మీడియా మిత్రులకు చెప్పిస్తున్నా, ప్రభుత్వ నిధులతో ఇచ్చిండు, బెంచ్కి పేరు పెట్టుకున్నాడు, బెంచ్కి.
బెంచ్కి పేరు పెట్టుకున్నాడండి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి గారి నిధుల నుంచి అంట. ఎక్కడ నిధులు? ప్రభుత్వ నిధులు అవి, నీ నిధులు కాదు కదా. మరి ఇక్కడ ఎందుకు పెట్టుకో? మీ నాన్నగారు ఎందుకు పెట్టుకున్నారు ఇక్కడ? బెంచ్ల మీద పేరు పెడితే ఏముంటది? పిల్లలు చదువుకున్న పేర్లు నీ పేరు చూడాలా? అదే బెంచ్ నేను ఇచ్చిన బెంచ్, అదే బెంచ్ నేను ఇచ్చిన, నేను పేరు పెట్టుకున్నాను చూడండి. ఇక్కడ పేరుందా? ఇది నా సొంత నిధులు. ఇక్కడ నా పేరుందా? కనపడతా మీడియా వాళ్ళు చూస్తున్నారా? ఇక్కడ నా పేరు లేదు. ఇక్కడ నా సొంతం పైసలు ఖర్చు పెట్టి ఇగో వేలాది మంది సమక్షంలో ఇంజనీరింగ్ కాలేజ్ చేస్తే నేను సన్మానం చేస్తాను నీకు. నేను తీసుకురా నీ చేతనైతే. నేను మెడికల్ కాలేజ్ తెచ్చినా, నువ్వు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకురా. నీకు చేతనైతే పాలమూరు రంగారెడ్డి నేను 80% పూర్తి చేసిన, నా చేతనైన కాడికి నేను చేసిన. నీ చేతనైతే ఈ 4 ఏళ్ళ 20% పూర్తి చేసి పాలమూరు రంగారెడ్డి ద్వారా రైతులకు నీళ్లు.